హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి పప్పుచారుని ఇలా సింపుల్గా 15 నిమిషాల్లో తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ టైం లేనప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా కందిపప్పు వేసుకోవాలి. 2 సార్లు శుభ్రంగా కడిగి అందులోకి 2.5 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక 3 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 6 లేదా 7 దాకా పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకుని పొంగిపోకుండా ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 3 లేదా 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ముందుగానే ఒక బౌల్ తీసుకొని అందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కడిగి వాటర్ పోసి ఈ చింతపండుని 10 లేదా 15 నిమిషాల వరకు నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు 4 విజిల్స్ తర్వాత కుక్కర్లోని వేడంతా పోయాక మూత తీసి చూడండి, పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని పప్పు గిత్తితో ఇలా మెత్తగా మెదుపుకోవాలి. మీ దగ్గర మ్యాషర్ ఉన్నట్లయితే మ్యాషర్తో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన విధంగా పప్పును బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు నుంచి ఒక కప్పు దాకా చింతపండు రసం తీసుకొని వేసుకోవాలి. మీకు పప్పుచారు ఎంత క్వాంటిటీలో కావాలో దాన్ని బట్టి అందులోకి వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడైతే 2 కప్పుల దాకా వేసాను. అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ పప్పుచారుని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని మరి స్టవ్ పైన ఉంచుకొని ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మరొక స్టవ్ పైన స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 5 లేదా 6 వెల్లుల్లిపాయలను కచ్చాబచ్చాగా దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలను బాగా ఫ్రై చేసుకొని ఇందులో ఒక 2 ఎండు మిరపకాయలను తుంచి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మంత కరివేపాకును వేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని వీటన్నిటిని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉడికించుకుంటున్న పప్పుచారులోకి తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపు పప్పుచారులో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే మనకి పప్పుచారు రెడీ అయిపోయినట్టే. పప్పుచారుని ఈ విధంగా తయారు చేసుకొని వేడి వేడి అన్నంలోకి తిన్నట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ పప్పుచారు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.